ఈ వాక్యం విన్న తర్వాత అబ్బా ఎంత మోసం జరిగిందో నాకు, నన్ను ఇంతగా సాతాను మోసం చేశాడా. దెయ్యం కనుక ఒక వ్యక్తిని పట్టుకుందంటే, దెయ్యం కనుక ఒక వ్యక్తి దగ్గర ఉందంటే, వాళ్ళ ఇంట్లో ఉందంటే ఆ వ్యక్తి ముందుకు పోతూ ఉంటాడు, వెనక్కి లాగినట్టుండిద్ది. సంపాదిస్తూ ఉంటాడు, అప్పులు, ఏదో ఏదో ఒకటి వెనక్కి లాగుతున్నట్టు. నువ్వు నీ ప్రయత్నాన్ని అది సక్సెస్ కానికుండా ఏదో ఆటంకం జరుగుతూ ఉండేది. మంచి బతకాలనుకుంటా బతకలేకపోతా ఉంటావు. ఎప్పుడు ఏదో పోరాటం జరుగుతూ ఉంటుంది నీకు. అయ్యి నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాయి, నిన్ను అవి బంధిస్తూ ఉంటాయి. దేవుడు ఎందుకంటే మనం రక్షించింది తెలుసా? నీ చేత ఆ దెయ్యపు శక్తుల్ని తొక్కించడం కోసం దేవుడిని రక్షించాడు. గట్టి చెప్పలు కొడదాం. కాబట్టి శ్రద్ధగా మనం విందాం. దెయ్యం ఎక్కడుండిద్ది, దెయ్యాలు ఎక్కడ ఉంటాయి? మొదటిది మార్కు సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుంటూ వెళ్దాం.
వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
గేరాస దేశంకి వచ్చిరి.
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన ఒకడు
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు
సమాధులలో నుండి
ఎక్కడి నుంచి వచ్చి
వచ్చి ఆయనకు ఎదురు పడెను.
ఆయనకి ఎదురుపడిను.
వాడు సమాధులలో వాసము చేసేడివాడు.
వాడు ఎక్కడుంటాడంట ఆయన?
సమాధులలో
ఇళ్లల్లో ఉండడు, ఆయన మనుషుల్లో ఉండడు, సమాధుల్లో నివసిస్తాడట. చదువుదాం.
సంకెళ్ళతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను.
సంకెళ్ళు వేసి బంధించినను
గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూను రాత్రి పగళ్ళు
రాత్రి పగుళ్ళు
సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను.
తనను తాను రాళ్లతో గాయపరుచుకుంటా ఉన్నాడు. ఎక్కడుంటాడట? సమాధుల్లో నివాసం చేస్తాడట. ఆయన ప్రవర్తన చూసి వాళ్ళ బంధువులు స్నేహితులు సంఖ్యలు వేసినా సరే తెంచేస్తాడట. చివరికి గట్టి గట్టిగా రాత్రి పగుళ్ళు అరుస్తూ కొండల్లో గృహంలో తిరుగుతూ రాళ్ళబెట్టి గీసుకుంటూ అంత భయంకరంగా ఆ వ్యక్తి ఉంటా ఉన్నాడట. హల్లెలూయా. ఎవరా వ్యక్తి? దెయ్యము పట్టిన వ్యక్తి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దెయ్యం ఎక్కడుండిద్ది అంటే మొదటి విషయం చెప్తున్నా, శుభ్రత ఉండని దగ్గర దెయ్యం ఉండిద్ది అన్నట్టు. అందుకనే దెయ్యం నిన్ను ఆవరించడానికి అది కోరుకునేది ఏంటంటే నీకు పరిశుభ్రత లేకుండా నిన్ను ప్రేరేపించింది. అందుకే లెగవగానే నిన్ను ముఖం కడుక్కొని, లెగవగానే నువ్వేం చేయాలంటే ఫస్ట్ ముఖం కడుక్కోవాలి. ఫస్ట్ నువ్వు తిన్నా తినకపోయినా ఫస్ట్ స్నానం చేసుకో. నీ ఇంటికి చివరి నుంచి అరికాలు గోరు వరకు శుభ్రంగా ఉందంటే నిన్ను అది ఇష్టపడదు.
నీ దగ్గర రాదు అది, నేను ముట్టుకోదు, దానికి ఇష్టం లేదు. శుభ్రత అన్న దగ్గర దెయ్యం ఉంటాకి ఇష్టపడదు, మురికి దగ్గర ఉండిద్ది. ఎంతమందికి అర్థమైంది నా మాటలు? ఇప్పుడు ఆలోచించుకో, నువ్వు ఎంత ఛాన్స్ ఇస్తున్నావో దానికి. దయచేసి ఇంట్లో మురికి ఉంచుకోవద్దు. ఆ మురికి వాతావరణంలో దెయ్యాలు ఉంటాయి. శుభ్రం ఉంచుకోవాలి ఇల్లు. వారంలో ఒక్కసారన్నా దుప్పట్లు మొత్తం ఉతుక్కోవాలి. హల్లెలూయా. శుభ్రంగా ఉతుక్కోవాలి. ఎందుకంటే నువ్వు మురికి దుప్పటి కప్పుకున్నావు అనుకో, నువ్వు దెయ్యాన్ని కప్పుకున్నట్టు ఒంట్లోకి. శుభ్రంగా నీ దిండులు, దుప్పట్లు, నువ్వు వేసుకునే బట్టలు శుభ్రంగా ఉండాలి. ఒక్కసారి సొక్కా వేసుకున్నాక తర్వాత చెమట పట్టినాక అనీజీ అయినాక ఆ సొక్కా మళ్ళీ వేసుకోబాక స్నానం చేసి. నీ ఒంటి మీద వేసుకున్న సొక్కాలు కానీ నీ ప్యాంటు కానీ టోటల్గా నీ మొత్తం నీ ఇల్లు నీ ఒళ్ళు శుభ్రంగా పెట్టుకోవాలంతే. ఇది గుర్తుపెట్టుకు ఈ రోజు నుంచి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నా సరే నువ్వు శుభ్రంగా లేకపోతే నిన్ను ఆవరిస్తాయి. పరిశుభ్రత లేని ప్రాంతాల్లో అది ఒళ్ళైనా ఇల్లైనా ఏదైనా సరే మురికి ఉంటే మాత్రము నిన్ను దెయ్యము ఆవరించిద్ది. దెయ్యం ఆవరించిందంటే తెలియకుండానే నీకు రోగాలు వచ్చేస్తాయి. దెయ్యం ఆవరించిందంటే నీకు తెలియకుండానే కోపాలు వచ్చేస్తాయి. కోపం అంటే బీపీ పెరిగిపోతూ ఉండిద్ది. కోపాలు తాపాలు ఎక్కువైపోతూ ఉంటాయి నీకు. దడ, టెన్షను, భయము, ఆందోళన, కంగారు, ఏదో తెలియని ఒక నీ మీద ఏదో ఒత్తిడి జరుగుతూ ఉండిద్ది. తెలియకుండా నీ అవయవాలు కండరాలు బిగుసుకుపోయి కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, నడుము నొప్పులు. ఎందుకంటే శుభ్రంగా లేనందుకు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ఇక్కడ దాకా? ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, నీ హృదయంలో గనక పాపం ఉందంటే వద్దన్న వచ్చి కూర్చుంది. బైబిల్లో సౌలు మహారాజు ఉంటాడు. సౌలు మహారాజు ఆయన హృదయంలో, ఆయన యొక్క మనసులో తన తోటి అల్లుడైన, తనకు చిన్నవాడైన అల్లుడైన మంచివాడైన దావీదు మీద కక్ష పెట్టుకున్నాడు, ద్వేషం పెట్టుకున్నాడు, అసూయ పెట్టుకున్నాడు, ఈర్ష్య పెట్టుకున్నాడు. ఆటోమేటిక్ ఒంట్లో దెయ్యం వచ్చేసి. కొంతమంది ఒళ్ళు శుభ్రంగా ఉన్నా సరే మనసు శుభ్రంగా ఉండదు. మనసు పరిశుద్ధంగా పెట్టుకోవాలి. నీ మనసు, నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి. అపవిత్రత అనేది నీ హృదయానికి ఉంటే మాత్రము నువ్వు వద్దన్న లోపలికి వచ్చి కూర్చునేది. అందుకని నీ హృదయాన్ని, నీ మనసుని పరిశుద్ధంగా పెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు లాగిచ్చి వచ్చి చెంప మీద నువ్వు తప్పు చేయకుండా కుట్టినా కూడా కక్ష పెట్టుకోకూడదు. వీడు నన్ను అన్యాయంగా కొట్టాడు, వీడు అన్యాయంగా నన్ను నాశనం చేశాడు, వీడు అన్యాయంగా నన్ను నా పరుగు తీశాడు, అనవసరంగా మాట అన్నాడు, అనవసరంగా దెబ్బ కొట్టాడు, వీడిని అవుట్ కదా. నీలో దెయ్యం వచ్చి కూర్చో, అవుట్ పట్టేసింది. ఇక నువ్వు కాదు, నీలో దెయ్యం వచ్చి కూర్చునేది. ఎంతమందికి అర్థమవుతుంది నా మాటలు? ఎంతమందికి దెయ్యాలు ఉన్నాయి ఈ లెక్కన?
అర్థం కాని దెయ్యాలి. నాకండి ముక్కు మీద కోపం అండి, ముక్కు మీద అట్టంటే కోపం, ముక్కు కోపం కాదు దెయ్యం అది. నాకు మాట అంటే పండండి, నేను చావనే చత్తగను అంటాడు, పెద్ద దెయ్యం అది. కోపాలు తాపాలు నీ గుండెల్లో నీ మనసులో ఉన్నాయంటే నీలో దెయ్యం వచ్చి కూర్చుందని నా లెక్క. ఎంతకాలం అండి, ఎంతకాలం అండి? శిష్యుడు వచ్చి పేతురు వచ్చి అంటాడు, ప్రభువా నా పొరుగువాడు నాకు అన్యాయం చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి ప్రభువా అంటే, ఒక్కసారా, 2 సార్లా, 3 సార్లా, 4 అంటే 7 సార్లు అంటే 7 సార్లు కాదు, 77 సార్లు, 77 సార్లు, 77 సార్లు చచ్చిపోయిందా క్షమించాలి. అంటే కుదిరిద్ది అంతే. నువ్వు క్షమించకపోతే దేవుడు నీలో పనిచేయడు, నువ్వు క్షమించకపోతే దెయ్యం వచ్చి నీలో కూర్చునిది. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు క్షమించాలి. ఎంతగా క్షమించాలంటే నీ ప్రాణం తీటా కూడా కంకణం కట్టుకున్నా, నీ ప్రాణం తీసే స్టేజ్కి వచ్చేసినా వాడు నువ్వు క్షమించాలి. క్షమిస్తే చంపేస్తాడు. నువ్వు క్షమిస్తే, నువ్వు దేవుణ్ణి బట్టి క్షమించావు కాబట్టి దేవుడు ఆ శత్రు యొక్క పన్నాగాలకు దొరకకుండా నిన్ను కాపాడుతాడు. గట్టి చెప్పలు కొడతా. నువ్వు అందరం క్షమించుకుని ప్రశాంతంగా ఉండు. నువ్వు పచ్చడి తిన్నా అరిగిపోయింది అది. హల్లెలూయా. రాళ్ళు తిన్నా అరిగిపోయింది. నీకు క్షమించి అంటే దేవుళ్ళు అంటే నీ మనసు గనక సాతాను యొక్క కంట్రోల్ ఉందంటే నువ్వు ఏ తిన్నా అది అరగదు. అరక్క కడుపులో ఉండిపోయేది, గ్యాస్ ఫామ్ అయ్యి ఆ గ్యాస్ ఫామ్ నీ ఎముకల్లోకి, నీ నరాల్లో, కండరాల్లోకి వెళ్ళిపోయి నడుము నొప్పి, చేతులు నొప్పి, కాళ్ళు నొప్పులు, మొత్తం నొప్పులు, తలకాయ నొప్పి, గుండెల నొప్పి, వీపి నొప్పి, నడుముల నొప్పులు. ప్రాబ్లం ఏంటంటే నీ మనసులో దెయ్యం ఉంది, నీ గుండెల్లో దెయ్యం ఉంది కాబట్టి, నీ హృదయంలో దెయ్యం తిష్టేసుకుంది కాబట్టి నీ ఒంట్లో రోగాలు వచ్చి కూర్చున్నాయి. ఈ రోగాలు వెనకాల ఉండేది మొత్తం దెయ్యమే. తలనొప్పి ఎందుకు వచ్చింది తెలుసా? అన్యాయం చేశాడు, అన్యాయం చేశాడు, అన్యాయం చేశాడు అని నేను బాధపడతా కూర్చుంటే నొప్పి వచ్చింది. అంటే నీ మనసు గనక సాతాను యొక్క కంట్రోల్ ఉందంటే నువ్వు ఏ తిన్నా అది అరగదు. అరక్క కడుపులో ఉండిపోయేది, గ్యాస్ ఫామ్ అయ్యి ఆ గ్యాస్ ఫామ్ నీ ఎముకల్లోకి, నీ నరాల్లో, కండరాల్లోకి వెళ్ళిపోయి నడుము నొప్పి, చేతులు నొప్పి, కాళ్ళు నొప్పులు, మొత్తం నొప్పులు, తలకాయ నొప్పి, గుండెల నొప్పి, వీపి నొప్పి, నడుముల నొప్పులు. ప్రాబ్లం ఏంటంటే నీ మనసులో దెయ్యం ఉంది, నీ హృదయంలో దెయ్యం తిష్టేసుకుంది కాబట్టి నీ ఒంట్లో రోగాలు వచ్చి కూర్చున్నాయి. దెయ్యాలు మన గుండెల్లో పట్టుకొని మనల్ని నాశనం చేస్తాయి. అందుకని దయచేసి నీ మనసుల్లో, నీ గుండెలో దెయ్యానికి స్థానము నువ్వు ఇవ్వకూడదు. హల్లెలూయా. కోపము, ద్వేషము, కుళ్ళు, కక్ష, అనుమానము. నేను రాగానే ముఖం తిప్పింది ఏంది?
ఏదో అనుమానం, అప్పుడుదా బాగానే ఉంటుంది. అట్లాంటి గుండెల్లో కనుక అట్లాంటి అన్ని సాతాను కార్యాలు చూడండి. గలతీ రాసిన పత్రిక తీయండి త్వరగా, 19.
శరీర కార్యములు,
శరీర కార్యాలు స్పష్టమైనవి. అవి ఏంటంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన,
జారత్వము, అపవిత్రత, కాముకత్వము, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన.
అభిచారము, ద్వేషము, కలహం, మత్సరం, క్రోధం, కక్ష, భేదాలు, విమతాలు, అసూయ, మత్తు, అల్లరి చేష్టలు, ఎకిలి చేష్టలు, ఎదుటోళ్ళ మీద ఎగతాళి చేయటం, ఎదుటోళ్ళ జోకులు వేయటం, వాళ్ళని పాయింట్ అవుట్ చేయటం, అది కూడా అపవిత్రతే. మన హృదయంలో, మన మనసులో అపవిత్రత అనేది స్థానము కనుక ఇచ్చామంటే దెయ్యం వద్దన్నా కూర్చుని ఇవన్నీ ఉండకూడదు. ఇటు నువ్వు గుండెని కాపాడుకోవాలి. ఇల్లేసిన కాడ నుంచి అందరితో ప్రేమగా ఉండాలి, అందరితో మర్యాదగా ఉండాలి, అందరికీ కీడు చేయకూడదు, నోటి మాట ధర కీడు చేయకూడదు. వాళ్ళు చేసినా పర్లా, నువ్వు చేయకూడదు. నీకు అన్యాయం వాళ్ళు చేసినా పర్లా, నీకు అది అర్థమైనా సరే క్షమించాలి. నీ భర్త తప్పు చేస్తున్నా నువ్వు అసహించుకున్నావంటే నీలో పెద్ద దెయ్యం ఉంది అర్థం. తప్పు చేసి కరెక్టే, క్షమించరాదు? క్షమించవా? నిన్ను కూడా దేవుడు క్షమించాలి. హల్లెలూయా. అంటే నిన్ను మాత్రం దేవుడు క్షమించాలి, నువ్వు మాత్రం ఎవరిని క్షమించకూడదా? నీకు న్యాయమను, వాళ్ళకు ఒక న్యాయమా? ఎంత మోసం చేస్తుంది సార్ నీకు నీ మనసుని, ఎంత మోసం చేసి నీ మనసుని పట్టుకుంటుందో సాతాను, నీ హృదయాన్ని పట్టుకుంటుంది సాతాను. మనసుని కనుక పట్టుకుందంటే మాత్రం నువ్వు బాగుపడవు. ఎంత ప్రార్థన చేసినా నువ్వు బాగుపడవు. అందుకని చెప్తున్నా, దెయ్యము మన మనసులో లేకుండా చూసుకోవాలి.